Legacy Telugu Stories, పిల్లల నీతికథలు. ఇద్దరు మూఢులు. ఒక గ్రామంలో ఒక మూఢుడైన నిరుపేద ఉండేవాడు. అతని అదృష్టం కొద్దీ అతనికొక బంగారు నాణెం దొరికింది. దాన్ని ఎవ్వరికంటా పడకుండా ఎలా దాయాలో తోచలేదు. చివరకు అతను తన ఇంటి మట్టి గోడలో కన్నం పెట్టి నాణెం అందులో పెట్టి తడి మట్టితో మళ్ళీ గోడను పూడ్చి ఆ మాసిక ఆరిపోయి గోడలో కలిసిపోయేంత వరకు తన ఇంట్లోకి ఎవ్వరినీ అడుగు పెట్టనిచ్చేవాడు కాదు. అప్పటికీ వాడికి భయం తీరలేదు. అందుకని అతను ఆ గోడ మీద సుద్దతో ఈ గోడలో ధనం దాచి లేదు అని రాశాడు. అప్పటికి వాడి ప్రాణం కుదుటపడింది. కొన్నాళ్ల తర్వాత అతని మిత్రుడొకడు వచ్చాడు. ఆ ఇంటివాడు లోపల లేడు. కానీ గోడ మీద రాత కనిపించింది. గోడ లోపల ధనం దాచి లేదని రాయడమెందుకు? తన మిత్రుడు అలా ఎందుకు రాశాడో తెలుసుకుందామని అతను గోడని తవ్వి చూశాడు. అతనికి నాణెం దొరికింది. చాలా సంతోషించాడు. అయితే తన దొంగతనం బయటపడి తన్నులు తినవలసి వస్తుందేమోనని భయం కూడా వేసింది. అందుకని అతను తన తలుపు మీద ఫలానా వాడి ధనం నేను కాజేయలేదు అని రాసుకుని చాలా తృప్తిపడ్డాడు.